అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు వినాయక చవితి పండగ సందర్భంగా వినాయక విగ్రహాలు పెట్టినటువంటి నిర్వాహకులకి ఈవెంట్ ఆర్గనైజర్స్కి పోలీసు తరఫున రిక్వెస్ట్ ఏంటంటే ఈ మండపాల దగ్గర ఈ ఎలక్ట్రికల్ షాక్ అట్లా ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఈ తర్వాత ఈ నైట్ టైంలో ఏదన్నా లడ్డూలకు సంబంధించి కానీ లేకుంటే వర్షాలు పడుతుంటాయి కాబట్టి తర్వాత లేకుంటే ఏదన్నా పొరపాటు జరిగి ఏదన్నా విగ్రహం డ్యామేజ్ కాకుండా నిరంతరం ఆడ ఉండాలని ఎటువంటి ఈ హారతిని పెట్టి అగ్ని ప్రమాదాలు కూడా చూసుకోవాలని తర్వాత నిమజ్జనం రోజున డీజిల్కి ఎటువంటి అనుమతి అనుమతి లేదు కాబట్టి ఏదైనా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కల్చరల్ యాక్టివిటీస్ చేసుకోవాలని చెప్పేసి పండుగ ప్రశాంతమైన వాతావరణం జరగాలని తర్వాత నిమజ్జనం రోజున వచ్చేసి ఎటువంటి మద్యం సేవించి కానీ లేకుంటే వాహనాలు దృష్టిగా అంటే ఫ్యాషన్ అండ్ నెగ్లిజెంట్గా తోలి కానీ లేకుంటే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని వృద్ధుల్ని పిల్లల్ని నిమజ్జనం ఏరే వరకు తీసుకురాకూడదు అని చెప్పేసి పార్కింగ్ ప్లేసులు కూడా పోలీసులు మేము ఏదైతే చూసిస్తామో అక్కడే పార్క్ చేసి అక్కడ నుండి చూడడానికి చెరువు వరకు రావాలని చెప్పేసి ఎంత వీలైతే అంత తొందరగా లైట్ లైటింగ్ ఉన్నప్పుడే హర్లీగానే నిమజ్జనం కార్యక్రమాన్ని కంప్లీట్ చేసేసి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున డీజేలు పెడితే వాటి మీద చిన్న ప్రకారం చర్యలు ఆ ఇంకా విగ్రహాలు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టిన వాళ్ళు దయచేసి ఏదైనా ఒక చిన్న కెమెరా ఏదైనా ప్లగ్ ప్లే టైప్ ఏదైనా కెమెరా పెట్టుకుంటే మంచిది ఎందుకంటే ఏదైనా వర్షం అన్న కానీ లేకుండా ఏదన్నా యాక్సిడెంట్లోకి ఏదైనా విగ్రహం డ్యామేజ్ కాకుండా కానీ ఒకవేళ అయినప్పుడేటువంటి సమస్య లేకుండా చూసుకోవాలని తర్వాత ఒక ఐదు మంది నిరంతరం విగ్రహం దగ్గర ఉండాలని చెప్పేసి పోలీసులు తప్పుడు కోరు కోరుతుంది ఎక్కడిన కానుకలు కానీ ముఠీలు కానీ దక్షిణాలు విలువైన వస్తువులు అవి కూడా జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక ఐదు మంది నిర్వాహక కమిటీ సభ్యులు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కమిటీ వినాయక ఉత్సవాలు నేను అని చెప్పేసి ఒక యాప్లో పర్మిషన్కి అప్లై వాళ్ళు వాళ్ళ యొక్క ఐదు మంది ఆరు మంది అధినేత నేమ్స్ ఇచ్చారు అక్కడ ఏమైనా జరిగినా కూడా వాళ్ళే రెస్పాన్సిబుల్ తర్వాత వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకు ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది వాళ్ళు విధిగా ఖచ్చితంగా దాన్ని తీసి ప్రింట్ తీసుకొని అక్కడ అతికిస్తే మా బిట్ కానిస్టేబుల్స్ బ్లూ కోడ్ కానిస్టేబుల్స్ వచ్చినప్పుడు అక్కడ అంత మొత్తం ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవా అని చెక్ చేసుకొని దాన్ని స్కాన్ చేసుకొని అక్కడ విజిట్ చేసినట్టు మాకు అవుతుంటుంది ఆ విగ్రహాన్ని చెక్ చేసినట్టు